C D P O. Okay
Ambedkar Nagar.
Right.
చాలా చెప్పుగుండ్లపల్లి.
మార్చుకోవచ్చులేనా? భోజనాలు పెడితే ఇక్కడ ఈడ
ఆ.
T Tippamma Pasalamanda, G Keerthana, K Supriya Danamaiah, S Nagamani,
ఆ, ఆ, Sujatha.
B Revathi, B Revathi, S C Swaroopa Tammulu, M Geetanjali Kadapanjya Nayaka, B Sasikala, N Shilpa, B Ramya, A
Right.
M Kadirepalli,
Okay.
Raghavapalli, P Hemavathi Gettu,
ఆయన.
మళ్ళీ next PALAMANER project. D K Venkateswara colony, G Sangeetha Jettumitta, Susheela V Ramapuram, K Maheshwari
Rama. Rama.
Karamatlapalli, K K Swarnamma Ratnamma
Rama.
Konapareddipalli, Avaneetha Kalimi Inmai H W Ayyam Reddipalli,
Right.
M S Kavitha Krishnapuram, Polampeta, Uma Eguva Vemanapalli, Sumit K Sumitra, M M Lalithamma.
D Lavanya,
చేస్తాను లేదంటే అన్నతో మాట్లాడు.
Madiribanda,
రామా.
Pedinepalli M Dhanalakshmi, Settipalli T Reddamma, Appisettipalli J Lakshmi, Nunewari Kateuru ఇచ్చేసినాం, Marlapalli ఇచ్చేసినాం.
తర్వాత చంద్రబాబు నాయుడు చేసినాడు. ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరన్నా అవునన్నా అన్నీ కూడా.
చేస్తాం.
ఇప్పుడు మీకు గ్యాసా, పిల్లోళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నా చేస్తామని చెప్పి మాట చెప్పి అది చేసినాడా.
ఆ, తీగండి మేడం, మేము తీస్తాం ఫోటో.
ఇవన్నీ మహిళలు ఏదుందో ఇప్పుడు మళ్ళీ హౌసింగ్ ఇస్తా ఉండమ్మా, ఇండ్లు అందరికీ కూడా మళ్ళీ ఇస్తా ఉన్నాం.
ఓకే.
ఆయన ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏ కమిట్మెంట్ ఇచ్చినాడో అవన్నీ కూడా దాదాపు ఫుల్ఫిల్ చేస్తా ఉన్నాడు. అందులో అంగన్వాడీలకు కొంచెం ప్రత్యేకంగా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మీరు మినీ అంగన్వాడీని మార్చాలంటారు, అప్పుడు చెప్తే లాస్ట్ టైమే మాట్లాడరు, అన్నీ ఒకేసారి చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇంకా మీకు జీతాలు పెంచాలని అడుగుతూ ఉన్నారు.
అధిక ధ- అధిక ధరలు పెరిగిపోయినాయి సార్.
జీతాలు పెంచేది కూడా అడుగుదామ్మా, ఖచ్చితంగా అడుగుదాం. ఎందుకంటే ఎంతసేపు మాట్లాడినా గవర్నమెంట్ పరిస్థితి అనుకున్నంత కంఫర్ట్గా లేదు ఈ రోజు నుంచినే మొదలైంది.
ఉమ్. లేదు.
ఎందుకంటే దాదాపు సంవత్సరం నుంచి బయట తిరిగి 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 ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి కనీసం స్టేట్కి వచ్చే పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది.
సరే.
ఇన్నేళ్ళు భయపడతా ఉండారు, ఈ రాష్ట్రానికి ఎవరు రావాలన్నా భయపడతా ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. ఇంకొక సంవత్సరం లోపల అట్లా కొంచెం కుదురుకుంటే ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు చేయాలని ఉన్నాడు. మేము కూడా నీకు మీ తరఫున కావాలంటే హౌస్లో మాట్లాడమని హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడి చేయించిస్తాం.
మాట్లాడండి. Thank you sir.
అయితే మీరు కూడా అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయనకు బలంగా ఉండండి.
సార్ తప్పకుండా ఇప్పుడు మాటిస్తాను సార్.
తప్పకుండా సార్, మేమే సార్, ఆ వద్దులేండి సార్.
ఈరోజు సంతోషకరమైన రోజు. ఈ రోజు ఎన్నో సంవత్సరాలుగా మినీ వాళ్ళు మెయిన్ చేయాలనే ఉద్దేశంతో మేము పోరాటాలు చేసినాము, స్ట్రైకులు చేసినాం సార్.
ఏమ్మా?
అది ఈ రోజు తీరింది సార్. చాలా సంతోషంగా ఉంది సార్ అందరికీ.
నలభై రెండు రోజులు స్ట్రైక్ చేసినప్పుడు మీరే హామీ ఇచ్చారు సార్, మన ప్రభుత్వం వస్తే తప్పకుండా నెరవేరుస్తామని.
అవునమ్మా, అవునమ్మా, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అలాగే మా శాలరీస్ గురించి.
మేము స్ట్రైక్ లో ఉన్నప్పుడు మీరు కూడా వచ్చినారు సార్. మేము అక్కడ కూడా చెప్పినాం సార్.
అవును, చాలా రోజులు చేసినారు కదా మీరు కంటిన్యూగా చేసినారు.
Forty two days.
అది ఆడ ఉంది కదా పక్కన. అవునమ్మా, ఎన్ని రోజులు అంటే.